ఈ వీడియోలో జంతువులకు లేదా పక్షులకు ఎటువంటి హాని కలిగించట్లేదు. Okay friends, welcome to SNR farms. Friends, ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఇంక్యుబేటర్లో అయితే కొత్త బ్యాచ్ స్టార్ట్ అయింది. చూడండి, ప్రజెంట్ ఇప్పుడైతే 2 పిల్లలు వచ్చినాయి, ఇంకా రావాల్సినవి ఉన్నాయన్నమాట. చూడొచ్చు, ఇక్కడ బెజ్జలు అయితే పొడిచినాయి. ఇవ్వండి, 2 పిల్లలు వచ్చినాయి ప్రజెంట్ అయితే. ఫ్రెండ్స్, ఈ వీడియో తీయడానికి అయితే 24 అవర్స్ టైం పట్టింది. ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి రావడం, మనం షూట్ చేయడం, ఇలా ఇలా టైం పట్టిందనమాట. సో చూడండి, ఇంకా ఇవైతే రావాల్సి ఉంది మనకి. ఈ పిల్లలు కూడా మన డేగ పెట్ట అలాగే కాకి పెట్ట ఉన్నాయి కదండి, వాటికి సంబంధించిన గుడ్లు అనమాట. అంటే మనం మన ఓన్ మిషన్ అవడంతో ఫ్రీ గుడ్లు పాడవకూడదన్న ఉద్దేశంతో ఒక 10 గుడ్లు అయ్యేటప్పటికి మనం ఎప్పటికప్పుడు మిషన్లో పెట్టేస్తూ ఉంటాం అనమాట. అందుకే మనకి ఎనీ టైం పిల్లలు దిగుతూనే ఉంటాయి. అందుకే మనకి మ్యాక్సిమం అంతా కూడా 100% రిజల్ట్ ఉంటుంది అనమాట. మనం కనీసం ఒక 10 గుడ్లు పెడితే కనీసం ఒక 7 పిల్లలు అయితే రావడం జరుగుతుంది. సో అదేనమాట కారణం. మనం ఎప్పుడు గుడ్లు పెట్టినా కూడా వెంటనే వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం. అలాగే అవి ఒక 10 గుడ్లు అవగానే మిషన్లో పెడుతూ ఉంటాను అనమాట. చూడండి, ఇప్పుడైతే ప్రజెంట్ 4 వచ్చినాయి. అలాగే ప్రజెంట్ ఇప్పుడు ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయి కదండి, గుడ్లను అయితే ఫ్రిడ్జ్లో పెట్టడానికి చూడండి, ఎందుకంటే గుడ్లు అనేవి పాడవకుండా ఉంటాయి. ఫైనల్గా మొత్తం 7 పిల్లలు అయితే వచ్చినాయి. మనం గుడ్లు పెట్టడం 9 10 పెట్టాం, గుర్తులేదు. అయితే దానికి గాను ఒక 7 పిల్లలు అయితే వచ్చినాయి. సో ఇవిగోండి, వీటిని అయితే బయట తీసాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం బయట వేద్దాం, బ్రూడింగ్లో పెడదాం. ఇప్పుడు ఈ టైంలో బ్రూడింగ్ పెద్ద అవసరం లేదండి, ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ సీజన్ కదండి. అలాగే మనకు పెద్దగా బ్రూడింగ్ అయితే అవసరం లేదు. సో వీటికైతే ఫస్ట్ రోజు మనం బెల్లం నీళ్ళు అయితే పెడదాం. ఇది తాటి బెల్లం అండి, మీరు చూడొచ్చు నల్లగా ఉందన్నమాట. అయితే డైరెక్ట్గా వాటర్ పెట్టేసి బెల్లం వేయకుండా ఫస్ట్ ఏంటంటే ఒక కప్లో వాటర్ తీసుకుని అందులో ఒక బెల్లం ముక్క అయితే పెట్టాను. సో ఇది కాసేపు అలా వదిలేస్తే మొత్తం మెల్ట్ అయిపోతుంది అనమాట ఈ విధంగా. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకుని పిల్లలకైతే పెడదాం.
పిల్లల దగ్గర ముందు ఏంటంటే ఒక చిన్న ప్లేట్ పెట్టడానికి ట్రై చేయండి, అంటే లోతు లేని అనమాట. ఎందుకంటే చిన్నపిల్లలు కదండి, లేకపోతే తడిచిపోయి పాడవడం లేదా వాటర్లో పడిపోవడం జరుగుతుంది. సో ఈ విధంగా లోతు లేని తీసుకోండి. ఇప్పుడు ఆ బెల్లం వాటర్ అయితే ఇందులో వేద్దాం. అలాగే కొంచెం డైల్యూట్ చేద్దాం, కొంచెం వాటర్ పైకి వచ్చేలాగా పిల్లలు ఈజీగా తాగడానికి ఉంటుంది. సో ఈ విధంగా వాటర్ అయితే వేసి, అలాగే కొంతమంది ఏంటంటే కొంచెం పెద్ద ప్లేట్లు పెట్టేవాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం మన డ్రింకర్లు అలాంటివి ఉంటాయి కదా, వాటిలో పిల్లలు పడిపోకుండా ఉండడానికి గోళీలు అయితే వేయండి. సైడ్ గోళీలు వేస్తే గమ్మున పిల్లలు పడవన్నమాట. అంటే కొంతమంది పెద్ద పెద్ద డ్రింకర్లు వాడుతూ ఉంటారు కదా, ఆ గోళీలు వేస్తే అవి పిల్లలు అందులో పడకుండా ఉంటాయి. అవి చూడండి, ఇప్పుడు ముందు పెట్టగానే తాగవు, కొంచెం అలవాటు అవ్వాలన్నమాట. అవి ఫ్రెష్గా ఇప్పుడే వచ్చినాయి కదా, సో వస్తున్నాయి, దగ్గర దగ్గరగా వస్తున్నాయి. ఇంకా అయితే వాటర్ అయితే అవి తీసుకోవట్లేదు, కొంచెం కొంచెంగా అలవాటు అవుతుంది అనమాట. ఇది తాటి బెల్లం అనమాట. తాటి బెల్లం అవడం వల్ల వాటర్ చూడండి ఎంత థిక్గా ఉన్నాయో కలర్ అనేది. ఇలా పెట్టడం వల్ల మంచిదండి, లోపల ఉన్న వేస్ట్ అని ఉంటే కనుక బయటకు వచ్చేస్తుంది. అలాగే వాటికి ఇప్పుడు ఫ్రెష్గా వచ్చిన పిల్లలు కదండి, అరుగుదల శక్తి అనేది కొంచెం డెవలప్ అవుతుంది అనమాట. సో వాటికైతే నేను చిక్ ఫీడ్ వేసాను అనమాట. ఈ ఫీడ్ ఏంటంటే స్టార్టర్ ఫీడ్ అండి, కొంతమంది బాయిలర్ ఫీడ్ అని కూడా అంటారు కదా, అదనమాట. చూడండి పిల్లలైతే కొంచెం అలవాటు అవుతున్నాయి, ఒకటొకటి వచ్చి తాగుతున్నాయి. మనం బలవంతంగా పట్టించడం కన్నా వాటిని వాటిని తాగనిస్తమే బెటర్ అండి, ఎందుకంటే అవి తీసుకుంటేనే బాగుంటుంది. అలాగా కొన్ని అయితే ఫీడ్ తింటున్నాయి, స్టార్ట్ చేసినాయి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడైనా సరే పిల్లలు దిగినప్పుడు ఏంటంటే ఇలా బెల్లం వాటర్ పెట్టండి ఫస్ట్ రోజు. అలాగే చాలామంది ఏంటంటే కొన్ని నూకలు వేసేస్తారండి. అలాగే కొంతమంది ఏంటంటే గంటలు కూడా పెట్టేస్తూ ఉంటారు. ఆ గంటలు కానీ సోళ్ళు కానీ, అంటే రాగులు సజ్జలు అంటారు కదండి, అవి వేయకండి ఫస్ట్లో పిల్లలకి, ఎందుకంటే వాటికి అరుగుదల శక్తి అనేది అంతగా ఉండదండి. సో అందరికీ ఇలా ఏదన్నా చిక్ ఫీడ్ లేదా స్టార్టర్ ఫీడ్ అలాంటివి వాడండి. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you for watching.